హాయ్ అండి, ఈరోజు నేను కజ్జికాయలు చేయడం అయితే చూపిస్తున్నానండి. ఈ కజ్జికాయలు చేయడానికి ఒక అరకిలో మైదాపిండి అయితే తీసుకున్నానండి నేను. ఈ మైదాపిండి జల్లించి దీనిలో కొద్దిగా ఉప్పు వేసి నూనె కాసుకొని పెట్టుకున్నానండి నేను. ఆ కాసిన నూనె కొంచెం వేసి అయితే కలిపాను. ఈ పిండి కొంచెం కజ్జికాయలు చేశాక మిగిలిందండి. ఆ మిగిలిన పిండిలో కొంచెం మళ్ళీ కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసి కలిపి దాన్ని చిప్స్లా అయితే కోసానండి. అది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఈ వీడియోలో మాత్రం కజ్జికాయలు పెడుతున్నాను. ఇలా నూనె వేసిన తర్వాత ఇలా గరిటతో కలుపుకోవాలండి. నూనె ఇంచుమించుగా తెలిసిపోతుందండి మనకు ఎంత వేయాలనేది. చేయి పెడితే వెంటనే కాలిపోతుందండి. ఇలా గరిటతో కలుపుకున్న తర్వాత చేత్తో అయితే కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకున్నప్పుడు చేత్తో ఇలా నొక్కి చూసుకుంటే ముద్దలా వస్తుందండి. ఇలా వస్తే కనుక నూనె సరిపోయినట్టు. కజ్జికాయలు అయితే చాలా బాగా కుదిరాయండి. తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముద్దలా అయితే కలుపుకోవాలండి. నాకు ఒక పావు లీటర్ నీళ్లు పట్టాయండి అరకిలో పిండికి ఇంచుమించుగా. చూసుకొని వేసుకోవడమేనండి. మరీ నీళ్ళు ఎక్కువ వేసినా సరే అది పిండి ఎక్కువ వేయాల్సి వస్తుందండి, అంత బాగుండదు. నీళ్ళు తక్కువ వేసుకొని చూసుకొని గట్టిగా కలుపుకుంటేనే బాగుంటుందండి. ఇది కలిపిన తర్వాత ఒక పావు గంట కానీ, ఒక టైం ఉంటే ఒక అరగంట కానీ మూత పెట్టి పక్కన పెట్టుకుంటే పిండి నాని బాగుంటుందండి. తర్వాత దీన్ని కొద్ది కొద్దిగా ఉండల్లా చేసుకొని చపాతీలాగా చేసుకోవాలండి. దీని లోపల పెట్టిన పూర్ణం అయితే నేను చేయలేదండి, అమ్మ అయితే చేసి పంపించిందండి. అమ్మ ఏలూరు హాస్పిటల్కి వస్తూ ఇదైతే తీసుకొచ్చిందండి. దీనిలో నువ్వుపప్పు, వేయించిన కొబ్బరి, అది పచ్చి కొబ్బరి తురిమేసి దాన్ని వేయించుతారండి. ఆ వేయించిన కొబ్బరి, నువ్వుపప్పు వేయించి అది పొడి చేసి అది బొంబాయి రవ్వ, ఇంకా బెల్లం ఇలా వేస్తారండి. కొంతమంది అయితే వేరుశనగ గుళ్ళు, వేపిన శనగపప్పు కూడా వేస్తారండి. అమ్మ అయితే ఈసారి ఎప్పుడు వేయలే, ఈసారి వేరుశనగ గుళ్ళు కూడా వేసిందంటండి. అయినా చాలా బాగుందండి. ఇది ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేసుకుంటారు. ఇలా చపాతీలన్నీ చేసుకొని పెట్టుకోవాలండి. ఫస్ట్ నేను చేశానండి, తర్వాత అయితే మా అమ్మాయి చేసింది చపాతీలన్నీ. ఫస్ట్ 2 చపాతీలు చాలా చండాలంగా వచ్చాయండి. ఈ అప్పడాల కర్ర నాకు ఇదే అలవాటు అయిపోయిందండి. ఇదేమో బెజ్జం పడిందని చెప్పి వేరే దాంతో చేస్తే అస్సలు కుదరలేదండి. సరే అని చెప్పి బెజ్జం పడిన దానిలో కొద్దిగా పిండి పెట్టి అయితే మళ్ళీ దీంతోనే చేసుకున్నామండి. ఇదిగోండి కజ్జికాయల పొడి కొంచెమే పంపించిందండి అమ్మ. మరీ ఎక్కువ పంపించినా కొన్ని రోజులు తిని మానేస్తారు. ఇంకా అమ్మకి, చెల్లికి, నాకు ఇలా చేసి కొద్ది కొద్దిగా అయితే ఉంచిందండి. చెల్లికి కూడా ఇలా పొడే పంపించిందండి. తను కూడా వెళ్ళిన తర్వాత చేసుకుందండి. ఇలా కజ్జికాయలు చేసిన తర్వాత, అదే సారీ అండి, ఇలా అప్పడాలు చేసిన తర్వాత ఇలా కజ్జికాయలు చెక్కలో పెట్టుకొని ఇలా అయితే కొంచెం కొంచెం ఈ పొడి వేసుకొని ఇందులో వేసి నీళ్ళతో ఇలా చుట్టూ తడి చేసుకోవాలండి. ఇలా తడి చేసి ఇలా క్లోజ్ చేస్తే ఇది చక్కగా అంటుకుపోతుందండి. ఇలా తడి చేయకుండా చేస్తే మాత్రం విడిపోయి రాదండి సరిగ్గా. లోపల పెట్టుకునేది కూడా కొంచెం ఎక్కువే పెట్టుకోవాలండి. తక్కువ పెట్టుకుంటే లోపల మరీ డొల్లలా వచ్చేస్తుంది. ఎక్కువ పెట్టుకుంటే బాగుంటుంది. మరీ అలా అని మరీ ఎక్కువ పెట్టినా సైడ్స్ క్లోజ్ అవ్వండి, దానికి సైడ్స్ వచ్చేసి అతుక్కుపోతుంది. చూసి అయితే పెట్టుకోవాలండి నీట్గా. ఇలా ఒక్కొక్కటి చేసి అయితే పెట్టుకున్నానండి నేను.
ఇద్దరు ముగ్గురు ఉంటే కనుక చేసేవాళ్ళు ఒకళ్ళు ఇలా చపాతీలు చేస్తే ఒకళ్ళు ఇలా లోపల పెట్టేసుకొని ఇలా స్టఫ్ చేసుకొని పెట్టుకుంటే ఒకళ్ళు వేయించేస్తే చాలా త్వర త్వరగా అయిపోతాయండి. ఇది ఇలా చేసుకున్న తర్వాత నేను ఒక్కసారి వేయించుకున్నానండి. అంటే నేను మా అమ్మాయి ఇద్దరమే ఉన్నాం కదా, తక్కువే కదా అని ఎవరిని పిలవలేదండి. మొత్తం అన్నీ చేసేసి పెట్టుకొని అప్పుడైతే వేయించానండి నేను. మా అమ్మ వాళ్ళ ఊర్లో వీటినైతే గజ్జికాయలు అంటారండి. మేమైతే ఇక్కడ kajjikayalu అంటాము. మా అమ్మాయి అమ్మ గజ్జికాయలు అని ఎందుకంటారు అని అంటే తనైతే అడిగిందండి. నేనేమో పైన పొంగుల్లా వస్తాయి కదా వాటిని చూసి గజ్జికాయలు అంటారేమో అని అయితే అన్నాను. మా అమ్మాయి అలా అన్న దగ్గర నుంచి అమ్మ నాకు దీన్ని చూస్తే ఆ గజ్జి గుర్తొస్తుందని అనింది. ఈ kajjikayalu అయితే చాలా బాగా కుదిరాయండి. ఈ మైసూర్ బోండాలు అయితే వేస్తే ఒక పక్కకే ఉండి తిప్పినా తిరగకుండా ఎలా ఉంటాయో ఇవి కూడా అలా అయ్యాయండి. ఆయిల్ ఎక్కువైందేమో అనిపించింది కానీ చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఫస్ట్ సారి నూనె కాగలేదు, అందుకే కొంచెం టైం పట్టిందండి ఇది వేగడానికైతే. తర్వాత అయితే చాలా త్వర త్వరగా వేగిపోయాయండి. ఈ కజ్జికాయల రోజుల్లో ఆషాఢ మాసం కదండి, ఆ ఆషాఢ మాసంలో ఈగలు అయితే విపరీతంగా వస్తాయండి. ఈ కజ్జికాయలు చేసేటప్పుడు అయితే మెస్టోర్లు ఉన్నాయండి మాకు, అందుకే అంత ఈగలు అయితే రాలేదు. లేకపోతే ఈగలను భరించడం అయితే చాలా కష్టం అండి. ఆషాఢ మాసంలో అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఖచ్చితంగా ఈ kajjikayalu గులాబీ పూలు అయితే చేసుకుంటారండి. మాకు ఇక్కడైతే అలా ఆషాఢ మాసంలో చేసుకోవాలి అని అలా ఏమీ ఉండదు, ఎప్పుడైనా కావాలంటే చేసుకుంటారు, లేదంటే లేదు. ఈ కజ్జికాయలన్నీ చాలా నీట్గా వచ్చాయి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి. మొత్తం ఒక 20 కజ్జికాయలు ఇంచుమించుగా అయ్యి ఉంటాయండి, అంతే. ఇదిగోండి కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.